ముఖ్యమంత్రి పర్యటన 3 రోజులు మరి ఇక్కడే ఉంటాడని తెలిసింది. నాకైతే పూర్తి ప్రోగ్రాం తెలియదు, నాకు తెలిసిన సమాచారం 3 రోజులు ఇక్కడ ఉంటారు. ధూళిపాళ దగ్గర ఉండి పిడుగురాళ్ళలో ఓ మీటింగ్ చేసి ఏదో రోడ్ షోలు చేస్తారని నాకైతే ప్రోగ్రాం పూర్తిగా తెలియదు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, నువ్వు ఈ 5 సంవత్సరాల్లో పల్నాడు జిల్లాకి ఏమి చేశావని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఓటు అడిగేటువంటి హక్కు నీకు ఎక్కడ ఉంది అని చెప్పేసి అడుగుతున్నా. హత్యలు చేశారని చెప్పేసి ఓట్లు అడుగుతారా? మానభంగాలు చేశారని చెప్పేసి ఓట్లు అడుగుతారా? అక్రమ మైనింగ్ చేశామని చెప్పేసి ఓట్లు అడుగుతారా? ఇసుక మాఫియా చేశారని ఓట్లు అడుగుతారా? గంజాయిలో మేము పల్నాడు నెంబర్ 1 ఉన్నామని చెప్పేసి ఓట్లు అడుగుతారా? దొంగ నోట్లు ముద్రిస్తున్నారు పల్నాడులో అని చెప్పేసి ఓట్లు అడుగుతారా? ఏమి చేశావని చెప్పేసి నీకు పల్నాడు జిల్లాలో ఓట్లు అడిగేటువంటి హక్కు నీకుంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అడుగుతా ఉన్నా. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా గోదావరి పెన్నా అనుసంధానం స్కీమ్ టెండర్స్ కూడా అయిపోయి పని మొదలుపెట్టి వందల కోట్ల రూపాయల మెటీరియల్ రెడ్డిగూడెం దగ్గర, ఎర్రబాలెం దగ్గర మట్టి పాలవుతుంటే ప్రజల సొమ్ము నీకు కానీ నీ మంత్రులకు కానీ కళ్ళు పోయినాయా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు వరి పండించుకునేటువంటి దిక్కు లేక మిర్చి వేసుకుంటే 6 తళ్ళు ఇస్తానని చెప్పినటువంటి నువ్వు 6 తళ్ళిని ఇచ్చావా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మరి వరకపూడిశిల ఈ నేను గుంటూరులో ఉన్నప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరకపూడిశిల దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి మంత్రిగా రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి శంకుస్థాపన చేయించినటువంటి వాడిని నేను. అటువంటిది తండ్రి చేసిన శంకుస్థాపన మీద మళ్ళీ శంకుస్థాపన చేసి నువ్వెంత ఫండ్స్ రిలీజ్ చేసావని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
పల్నాడు జిల్లా ఒకప్పుడు ఫ్యాక్షన్ జిల్లాగా ఉండేటువంటిది, ప్రశాంతంగా ఉన్నటువంటి జిల్లాని హత్యలు, land mafia, sand mafia, wine mafia, అసలు మాఫియాలుగా అడ్డాగా తయారు చేసినటువంటి నీకు పల్నాడు ప్రజలు ఎందుకు ఓటు వెయ్యాలి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఏమి చెప్పుకొని నువ్వు ఓటు అడగబోతున్నావు? నువ్వు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాను, నవరత్నాలు అని చెబుతున్నావు. మోడీ గారు 135 సంక్షేమ కార్యక్రమాలు రూపకల్పన చేసి రాష్ట్రాలకు నిధులు పంపుతుంటే నువ్వేదో 135 స్కీములు వస్తుంటే 9 ఇచ్చి నేను ఆ 135 స్కీములు పేదవాళ్ళు వచ్చేటువంటి పొట్ట కొట్టేసి సంక్షేమ కార్యక్రమాలు రానికుండా 9 ఇచ్చి నేనేదో నేను ఇచ్చానని చెప్తా ఉన్నావు. నువ్వు ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయంటే చాక్లెట్ ఇచ్చి నక్లెస్ లాక్కేసుకున్నటువంటి సామెతగా ఉన్నాయి. అది నేను ఇవాళ చెప్పిన మాట కాదు, నువ్వు ముఖ్యమంత్రి అయిన 4 మాసాల్లోనే చెప్పినటువంటి మాట. 2 డైలాగులు చెప్పాను ఆ రోజున. ఒకటి, చాక్లెట్ ఇచ్చి నక్లెస్ ఎత్తుకెళ్తున్నాడని. 2, ఇది రాక్షస పాలన అనేటువంటిది. రాష్ట్ర సంపద మొత్తాన్ని కూడా ఏకీకృతం చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి దోచుకుంటున్నాడు అనేటువంటి ఒక మాట కూడా. అయినా కూడా ఈ రాష్ట్ర సంపద మొత్తాన్ని కూడా కొల్లగొడుతూ నీకు ఓటు అడిగేటువంటి హక్కు ఎక్కడుందని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాను.